అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. ఆయన నీడలో మనకు విశ్రాంతి దొరుకుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ నీడ మనకు విశ్రాంతినిస్తుంది. ఆ విశ్రాంతితో పాటుగా ఆ నీడ మనకు అనుగ్రహించే కొన్ని విషయాలు నేను చదువుతాను అండి. 91వ కీర్తనలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. 91వ కీర్తన మొదటి చరణం, మహోన్నతుడి చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. విన్నారా? మహోన్నతుని చాటున నివసిస్తే సర్వశక్తుని యొక్క నీడ మనకు దొరుకుతుంది. జీవితం అనే ఎండలో అలసిపోయిన మన యొక్క జీవితాల్లో నీడ సర్వోన్నతుని చాటున నివసించడమే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదే 31వ కీర్తనలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది అండి. 31వ కీర్తన 20వ చరణం, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున. దేవునామానికి స్తోత్రం. యెహోవా సన్నిధిలో నీడ ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏమంటుంది ఈ ప్రియురాలు? అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. సర్వశక్తుని నీడ, సన్నిధి నీడ, ఈ నీడను అనుభవిస్తూ ఆ ప్రభు యొక్క పాదాల చెంత కూర్చుని విశ్రాంతి తీసుకోవడం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అనుభవించిన ప్రియులు ఇటువంటి అనుభవంలోనికి రావాలి. మనము చూపించవలసింది లోకానికి పరిపక్వమైన విశ్వాసులుగా, యేసు ప్రభువారిని హృదయంతరంగంలో కలిగిన బిడ్డలుగా, జల్దరు వృక్షం వలె అనేకులకు నీడగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అట్టి కృపా తీర్మానాలు ఈ దినాల్లో వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఆదికాండము 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి గమనిస్తుండండి. అవ్వ జీవితంలో అనుమానం సాతానుడు తీసుకొచ్చాడు. అందుకే అవ్వ దేవుడి సన్నిధి నుంచి దూరం అయిపోయింది. ఈరోజు మన మెదడులో కూడా, మన జీవితాల్లో కూడా సాతానుడి ద్వారా ప్రేరేపింపబడ్డ మనుషులు అవే ఆలోచనలు మన జీవితాల్లో కూడా అనుమానం కలిగిన ఆలోచనలు తీసుకొని వస్తాయి. ఇది మనుషులు రాసింది, ఇది ఈ కాలంలో రాసింది, ఇది ఇది కాదు అది కాదు అనే విధంగా ఆలోచనలు మన జీవితాల్లో తీసుకొని వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిశుద్ధ గ్రంథం is a God inspired, God breath, దేవుడు ఊపిరి ఈ గ్రంథంలో ఉంది అనేది మనం గ్రహించాలి.
ఈ చిత్రాలు చూస్తుండండి. బైబిల్ అనేక దేశాలలో బ్యాన్ చేయబడింది. బైబిల్ అనేక మంది కాల్చేశారు. బైబిల్ అనేక మంది మిస్ఇంటర్ప్రిట్ చేశారు. దీంట్లో ఇలా కాదు, ఇలా ఉంది, ఇది తప్పు, ఇదే అని. చాలామంది దాన్ని ఇది మంచి గ్రంథం కాదని బయటకి బహిర్గతంగా చెప్పడానికి చాలామంది ప్రయత్నించారు. దాన్ని విమర్శించారు. ఇది చదవకూడదు అన్నారు, ఇది ఇలాంటి గ్రంథం అని చెప్పి అన్నారు. అనేక మంది అన్నీ అన్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచమంతటిలో 800 కోట్ల జనాభాలో, నేను చెప్పే మాట చాలా జాగ్రత్త, 800 కోట్ల జనాభాలో ఏదైనా పుస్తకం ఎవరైనా ఎక్కువగా వాడుతున్నారు లేకపోతే ఎక్కువగా కొంటున్నారు అని అంటే అది బైబిల్ ఒక్కటే. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. బ్యాన్, బర్న్ అన్నీ చేస్తున్నారు. 800 కోట్ల జనాభాలో ఇప్పటి వరకు ఎన్ని బైబిళ్ళు మనుషులు తీసుకున్నారు, కొన్నారో తెలుసా? 500 కోట్ల మంది తీసుకున్నారని ఒక సర్వే చెప్తుంది. కాబట్టి ఈరోజు నేను నా జీవితాల్లో ఆలోచించాను. ఒక ప్రశ్న రావచ్చు, మన జీవితాల్లో అనుమానానికి అనేక దారులు ఉన్నాయి, అనుమానానికి అనేక దారులు ఉన్నాయి. అనుమానాలతో బ్రతికేవారు చాలామంది, అది క్రైస్తవులు కూడా ఉన్నారు. మీరు అడగొచ్చు, బైబిల్ ఎలా వచ్చింది బ్రదర్ మనకి అని చెప్పి మీరు అడగొచ్చు. ఇది సుమారుగా 1500 సంవత్సరాల ప్రయాసం, ప్రార్థన. అనేక మంది భక్తులు వారు రాసినవి, దేవుడి ద్వారా ప్రేరేపింపబడి వారు రాసినవన్నీ, ఇవన్నిటినీ కొంతమంది నీతిమంతులు వారి జీవితాల ద్వారా వీటిని సంరక్షించి కాచి కాపాడి మనలాంటి వారి జీవితాల్లో బైబిల్ రూపంలో తీయబడింది అనేది గమనించాలి. నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా. 1500 సంవత్సరాలు ఈ బైబిల్ అంతటినీ తయారు చేయడానికి సిద్ధపడు. ఇన్ని సంవత్సరాల కాలం వరకు మోషే గారు రాసింది కానీ, యెషయా గారు రాసింది కానీ, అనేక ప్రవక్తలు రాసింది కానీ, సొలొమోను గారు, దావీదు గారు రాసిన కానీ, ఇవన్నీ ఎలా బ్రదర్ అని మీరు అడిగితే దానికి ప్రాముఖ్యమైన జవాబు ఏంటిదో తెలుసా? ఇవన్నీ పరిశుద్ధమైనవి, ఇవన్నీ నిజమైనవి, ఇవి అన్నీ దేవుడి ద్వారా ప్రేరేపింపబడ్డవి, గాడ్ బ్రెత్డ్ అని చెప్పి నమ్మిన వారు నమ్మే కాదు, వాటిని కాపాడింది, వారిని సంరక్షించింది. ఈ గ్రంథాలు ఉన్నవన్నిటిని వారి జీవితాల ద్వారా ఇవి పరిశుద్ధమైన గ్రంథమని వారు బయలుపరిచి సంరక్షించారు అనేది గమనించారు. బైబిల్ పరిశుద్ధమైనది, బైబిల్ పరిశుద్ధమైనది అని అంటే సరిపోదు. ఆ కాలంలో ఉన్నవారు 1500 సంవత్సరాల వరకు ఆ బైబిల్ అంతటిని ఒక రూపంలో బయటకు వచ్చేంత వరకు వారి పరిశుద్ధమైన జీవితాన్ని ద్వారా ఇవి పరిశుద్ధమైనవి, ఇవి జీవం కలిగినవి అని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా వారు జీవిస్తూ వస్తున్నారు అనేది మనం గమనించాం.